kumbha rasi వారి జీవితం గురించి తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చూసే ముందు ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. kumbha rasi వారి గురించి ఇంతవరకు ఎవరు కూడా చెప్పని నిజాల్ని ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. kumbha rasi వారిది రాశి చక్రంలో 11వ రాశి. వీరికి రాశికి అధిపతి శని. అంటే శని భగవానుడి యొక్క అనుగ్రహం ఈ రాశి వారికి నిరంతరం పుష్కలంగా ఉంటుంది. చాలామంది శని అనగానే మా జీవితానికి శని ఉంది, మాకు సుఖం లేదు, మాకు ఎప్పుడు సమస్యలు అని చెప్పి ఎప్పుడు కూడా బాధపడుతుంటారు. కానీ అది చాలా పొరపాటు. ఈ రాశికి అధిపతి శని కాబట్టి శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది ఎప్పుడు కూడా ఉంది. చాలా వరకు జీవితంలో కష్టాలను, సమస్యలను తీసుకోగలుగుతారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శని భగవానుడు చాలా వరకు కూడా శుభమైన మంచికి మంచి, చెడుకి చెడు అని భగవంతుడి లెక్క. ఈ kumbha rasi వారి మనస్తత్వం కూడా దాదాపు అలానే ఉంటుంది. మీరు కూడా మంచికి ప్రాణమిస్తారు, చెడు చేసే వాళ్లకు బుద్ధి చెప్పేదాకా వదిలిపెట్టరు. ఏదైనా సరే మనసులో పెట్టుకుంటారు. పైకి చాలా మామూలుగా ఉంటారు, కానీ వాళ్ళ లోపల మాత్రం 10 మంది మనుషులు ఉంటారు. ఒకరిని కాదు, ఇద్దరిని కాదు, 10 మందిని పెట్టుకుంటారు. kumbha rasi వారిలో ప్రత్యేకమైనటువంటిది ఏంటంటే పైకి కనిపించేది ఒక్కరే, కానీ వాళ్ళు లోపల 10 మంది మనుషులు ఉంటారు. సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి ఒక్కొక్క మనిషి బయటకు వస్తాడు. కాబట్టి ఆ విషయాలు చూసిన తర్వాత ఎదుటి వాళ్ళకి వీళ్ళలో ఇంతమంది ఉన్నారా, ఇన్ని రకాలు ఉన్నారా అని ఆలోచనలు దాగి ఉన్నాయని ఎవరికీ అర్థం కాదు. ఈ రాశి వారిని ఎప్పుడైనా గమనించండి, మనం ఏదైనా అడిగితేనే వాళ్ళ నుండి సమాధానం వస్తుంది. చాలా వరకు వాళ్ళు సమాధానం ఇవ్వరు. దాదాపుగా వీళ్ళు పైకి చాలా సైలెంట్గా ఉంటారు, కానీ వీళ్ళలో మనుషులు ఎప్పుడు బయటకు రావాలో ఆయా సందర్భాలు బట్టే వస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. కాబట్టి kumbha rasi వారు ఒకరు కాదండి, వాళ్ళ రాశిలో ఉన్న వాళ్ళు వేలల్లో 10 మంది దాగి ఉన్నారు. kumbha rasi వాళ్ళు చాలా అందంగా ఉంటారు. వీరి మనసు ఎంత అందంగా ఉంటే లోపల కూడా అంతే అందంగా ఉంటుంది. స్త్రీలు పురుషులు కూడా చాలా బాగుంటారు. అంత అందం వీరి సొంతం అని చెప్పుకోవచ్చు. ఎవరైనా సరే ఆకర్షితులు కావాల్సిందే. ఎవరైనా చూసినా వీళ్ళు ఎంత అందంగా ఉన్నారని అనుకోవాల్సిందే. 100 మంది ఉన్నా సరే 100 మందిలో వీరు మాత్రం ప్రత్యేకంగా కనిపిస్తారు. అందంగా, గొప్పదనంతో చెప్పుకోవచ్చు. అలాగే వీరి మనసు కూడా చాలా మంచిది. మనసు అందంగా ఉన్నప్పుడే బయట కనిపించే రూపం కూడా అంతే అందంగా చక్కగా ఉంటుంది. అలా kumbha rasi వారు చాలా అందమైన రూపం కలిగి ఉంటారు.
మంచి గుణం, మంచి గొప్ప అందం అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా పెద్ద మనసు కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. స్త్రీలు పురుషులు ఇద్దరికీ విశాలమైనటువంటి మనస్సు వీరి సొంతం. కుంభరాశి వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. ఈ రాశి వారిలో ప్రత్యేకత ఉంటుంది. ఎందుకంటే ఆలోచన పూర్వకంగా చూస్తే వీళ్ళ ఆలోచన అన్ని రాశుల వారి కంటే భిన్నంగా ఉంటుంది. మనం ఏదైనా పని మొదలుపెట్టేటప్పుడు అది సక్సెస్ అవుతుందా అని చెప్పేసి మనం ఆలోచిస్తాం. కానీ వీళ్ళు ఆ పని కూడా సక్సెస్ చేసి చూపించగలరు. ఈ కుంభరాశి వారు అలాగే కొత్త కొత్త పనులు చేయటానికి మామూలుగా సామాన్యులకి కూడా ఎవరి నుంచైనా తీసిన ప్రశ్నలకి సమాధానాలు అన్నింటినీ నేర్చుకోవడం, కొత్తగా కనిపెట్టడం, ఇవన్నీ వీళ్ళ యొక్క లక్షణాలు, వీళ్ళ యొక్క సొంతం అన్నమాట. అలాగే చాలా చురుగ్గా ఉంటారని చెప్పుకోవచ్చు. వారి మాటలు ఎలా ఉంటాయంటే గోడకు సున్నం వేసినట్టు అట్లా ఉంటాయి. గోడకు సున్నం వేసినట్టుగా అతుక్కుపోతాయి. వారి మాటలు నిజమే కదా, మనం ఎందుకు ఇలా చేయలేకపోయాం, నిజమే కరెక్ట్ అని చెప్పి, ఎందుకంటే మాటలకి అలా కనెక్ట్ అయిపోతారు. వీరి యొక్క మాటలు ఆ పనికి తగినట్టుగా ఖచ్చితంగా, అంటే అధినాయకులకు మనం చూపించినట్లుగా ఎదుటివారి తప్పులను వారికి చూపిస్తారు. మనల్ని మనం చూపించినట్లుగా ఎదుటివారి తప్పులను వారికి చూపిస్తారు. చూపించేసరికి అవతల వాళ్ళు కూడా ఎంత మేధావులైనా వీళ్ళ మాటలు పర్ఫెక్ట్ అనిపిస్తాయి. అసలు వీళ్ళు నెంబర్ 1. ఇక వీళ్ళ మాటలు మనం వినడం వల్ల మనకు మంచే తప్ప చెడు జరగదు అనుకుంటారు. కుంభరాశి వారికి ఎక్కువగానే వారి మాటలు ఉపయోగపడతాయి. కుటుంబంలో భర్త భార్య అవ్వచ్చు, భాగస్వామి రూపంలో గనక కుంభరాశి వారు ఎవరైనా ఉంటే మాత్రం చక్కగా వారి సలహాలు తీసుకోండి. అలా తీసుకోవడం వలన మాత్రం మీకు బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే వీరు చాలా లోతైన ఆలోచన ఉంటుంది. పైకి ఏమీ తెలియనట్లుగా కనిపిస్తారు. వీరికి లోతైన ఆలోచన కాబట్టి కుంభరాశి వారు భర్త భార్య అయినా సరే వారి మాటలు వినడం వలన మీ జీవితం అయితే బంగారుమయం అవుతుంది. అందులో ఎటువంటి సందేహం కూడా లేదు. ఇక కుంభరాశి వారు అదృష్టవంతులు. ఈ మాట ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే అన్ని రాశుల్లో ఉన్నట్లుగానే కుంభరాశిలో కూడా వాళ్ళు ప్రత్యేకంగా ఉంటారు. వీరికి చాలా వరకు కూడా కసురుపాటు మనుషులు. వీరిని గమనించినట్లయితే ఎక్కువగా వారి దగ్గర బంగారం ఉంటుంది. బంగారం కూడా ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉంటారు. అలా బంగారం ఎక్కువగా కొంటున్నారు అంటే లక్ష్మీదేవి ఎప్పుడు కూడా వీరి దగ్గర ఉంటుంది, ధనం చేతిలో ఉంటుంది. అలాగే ఆ లక్కను సంపాదించుకున్నటువంటి లక్షణాలన్నీ కూడా ఒక అదృష్ట తరంగాల లాగా వీరి దగ్గర తిరుగుతూ ఉంటాయి, ఒక వైబ్రేషన్ లాగా.
కుంభరాశి వారు ఎక్కడైతే ఉంటారో అక్కడ మంచి వైబ్రేషన్, మంచి సువాసన అనేది వస్తూ ఉంటుంది. అందుకే ఈ రాశి వారు మీ జీవితంలో ఉంటే వివాహం చేసుకున్నారనుకోండి, చేసుకోండి, మీకు అంతకు ముందు దాకా ఒక లైఫ్ ఉంటుంది. ఈ రాశి వారిని వివాహం చేసుకున్న తర్వాత మాత్రం ఖచ్చితంగా చేసుకుంటే వారి యొక్క అదృష్టం అనేది కలిసి వస్తుంది. కుంభరాశి వారిని ఎవరైతే వివాహం చేసుకుంటారో వారికి మంచిగా కలిసి వస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే వాళ్ళు పురుషులైనా స్త్రీలైనా అవ్వచ్చు. ఒక లక్కును మీరు తెచ్చుకున్నట్లే. ఒక మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నట్టు. కుంభరాశి వాళ్ళు ఏ ఇంట్లో తిరుగుతూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నట్లే. అందులో ఎటువంటి సందేహం కూడా లేదు. వారి అడుగు ఏ ఇంట్లో పెడతారో ఆ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా మెట్టినింటికి బాగా కలిసి వస్తుంది, భర్తకు బాగా కలిసి వస్తుంది. అలాగే మగవారు చేసుకున్నా కూడా భార్యకి బాగా అదృష్టం ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు వీరిని చేసుకోవటం వలన ఒక కొత్త జీవితం అనేది స్టార్ట్ అయినట్లే. అప్పటిదాకా డౌన్ అయిపోయి ఉన్నవారు వీరిని ఒక్కసారిగా చాలా తక్కువ సమయంలో అందుకుంటారు. కుంభరాశి వారు అసలు కష్టాలే లేవా అని చెప్పి మీరు అనుకోవచ్చు, కానీ ఈ రాశి వారికి చాలా కష్టాలు అనేవి ఎక్కువ. వీరికి చిన్న వయసు నుంచి కూడా జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలను ఎదుర్కొని కింద పడి పైకి లేచినటువంటి వ్యక్తులు. చిన్నతనం నుంచి కూడా తల్లిదండ్రుల దగ్గర వీరికి పెద్దగా సహకారం అనేది ఉండదు. అలాగే ఒక వయసు వచ్చిన తర్వాత చాలా వరకు వీరు కష్టాల మీద నడుచుకుంటూ ఉంటారు. జీవితంలో ఎన్నో రకాలుగా జనాలు నలుగురిలో అవమానాలు పొందడం, డబ్బు అంటే ఏమిటి, డబ్బు లేక మీరు ఇబ్బందులు పడ్డ రోజులు కూడా చాలా ఉన్నాయి. చాలా రకాలుగా ఎక్కడ సహాయం అందకపోవడం, వీరి యొక్క బాధలను వారు ఎదగడానికి ఒక మెట్టులాగా ఉపయోగించుకుంటారు. కాబట్టి కుంభరాశి వారు పడ్డ కష్టాలు కూడా అంతా ఇంతా కాదు. డబ్బు పరంగా, మనుషుల పరంగా, మానసికంగా చాలా నలిగిపోయారు. వీరికి ఒక సక్సెస్ వచ్చిందంటే అంత ఈజీగా వచ్చింది కాదు. వీరి వెనక స్థిరాస్తులు కూడా ఏమీ లేవు, చాలా తక్కువే. పెద్దవాళ్ళు ఇచ్చినది కూడా ఏమీ లేదు. వీరు కష్టపడి లాక్కొచ్చినది స్వయంగా నేల తొక్కుకున్నటువంటి వ్యక్తులు. ఎందుకంటే వీరిలో తపన, తాపత్రయం, ఆశ అంటే చాలా లెక్కే లేదు. మనం ఎన్ని బాధలు పడింది అన్నది వాళ్ళకి తెలుసు. కాబట్టి ఒక స్థాయికి రావాలని సంకల్పంతో ఉంటారు. ఈ కుంభరాశి వారి జీవితం పూల బాట ఏమీ కాదు. దాని వెనుక ముళ్ళు తొక్కి గుచ్చుకొని బాధపడినటువంటి వ్యక్తులే ఈ రాశి వాళ్ళు. ఈ రాశి వారి యొక్క జీవితం చాలా వరకు ఇలానే ఉంటుంది. ఈ రాశి వారు ఒక నిండుకుండ అన్నమాట. అంటే నిండుకుండ నిండా నీళ్లు అయితే ఎలాగైతే ఉంటాయో ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కూడా అలానే ఉంటుంది. ఒక నిండుకుండ మనస్తత్వం.
ఒక నిండు కుండలో నీళ్లు ఎలా అయితే ఆ కుండలో నీళ్లు అనేవి తొంగిపోకుండా కింద పడిపోకుండా ఉంటాయో అలాగే ఈ రాశి వారి మనస్తత్వం కూడా నిండుగా ఉంటుంది. మనుషుల్లో చూడ్డానికి ఏంటంటే చలించరు, అంటే సైలెంట్గా ఉండడం, ఓవర్గా అరవడం, ఓవర్గా మాట్లాడడం, అతి వాగుడు, అతి ఆలోచన, ఇలాంటి వాటికి వీరి దగ్గర ఒక ఏమి కూడా అనేవి ఉండవు. ఏది ఉన్నా ఒకసారి రెండు సార్లు మనసులో పెట్టుకుంటారు, సైలెంట్గా ఉంటారు అంతే. అది ఎప్పుడు బయటకు వచ్చిందంటే చూసి చూసి అవతల వాళ్ళు మరీ ఎక్కువ విసిగిస్తే అప్పుడు బయటకు వస్తుంది. ఒక్కసారిగా ఆ కుండ బద్దలవుతుంది. ఈ రాశి వారికి మనం మంచితనంతో ఏ పనైనా చేయించుకోవచ్చు, కానీ వీరితో మాత్రం తప్పుగా వెళ్తే అంటే వీరిని ఇబ్బంది పెట్టాలి, మీరు ముందు ఒకలా వెనక ఒకలా చేస్తే శివుడు మూడో కన్ను ఉన్నట్టుగా వీరు కూడా ఉంటుంది. ఈ దృష్టి మొత్తాన్ని కూడా చూడగలుగుతారు. కాబట్టి ఈ రాశి వారితో అంత ఈజీ ఏం కాదు. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్త పడండి. వీరిలో కనిపించిన మరొక కోణం ఉంటుంది. మనకు కనిపించే కోణం ఆ మనిషి వేరు, వీరిలో ఇంకొక మనిషి చెప్పుకున్నాం కదా, ఆ మనిషి ఇంకొక మనిషి కూడా ఉన్నారండి. ఏంటంటే మంచితనం ఉంది, అలాగే వీరిలో స్వార్థం చాలా ఎక్కువ ఉంటుంది. ఈ రాశి వారి దగ్గర స్వార్థం అనేది చాలా ఎక్కువ. ఒక్క మాటలో చెప్పాలంటే స్వార్థపరులుగా కూడా చెప్పుకోవచ్చు. ఎక్కువగా కుటుంబం గురించి ఆలోచించే వ్యక్తులు. కుటుంబంలో అందరూ కాదండి, ప్రత్యేకించి వారి భర్త, భార్య లేదా బిడ్డలు ఇంతవరకే. అంటే ఎక్కువగా మేము నలుగురమే అన్నట్టు బంధం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ మధ్య అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువగా ఉంటున్నాయి. మానసిక సమస్యలు వారు ఎక్కువగా ఉంటాయి. వారు అనుకోవడం మీరు ఒక స్వార్థపరులు, మీరు పాపం పుణ్యం లేకుండా ఉంటారు, మీరు చాలా కఠినతత్వం ఉంటారు అని చెప్పేసి చాలామంది మిమ్మల్ని అనుకుంటూ ఉంటారు. కాబట్టి అది కొంచెం దృష్టిలో పెట్టుకొని మీరు మార్పు తీసుకురాగలిగితే చాలా వరకు కూడా మీకు అన్ని గ్రహాలు కూడా అనుకూలంగానే ఉంటాయి. కాబట్టి బిడ్డలు తినాలి, భాగస్వామి తినాలి, అలాగే జన్మనిచ్చిన తల్లిదండ్రులు కూడా తినాలి. వాళ్ళ దీవెనలుగా మీకు ఇస్తేనే అంతా బాగా కలిసి వస్తుంది. బంధువులలో తోబుట్టువులతో వారికి కాస్త సహాయం అందించండి. వాటి వల్ల కూడా మీకు బాగా కలిసి వస్తుంది. మీ మనస్తత్వం చాలా మంచిది. కాబట్టి ఆ మనస్తత్వాన్ని లోపల పెట్టుకోకుండా బయటకి కాస్త ప్రేమతో మాట్లాడడం, నలుగురిలో కలిసిపోవడం ఇలాంటివి ఉండడం వల్ల ఈ మనసు అనేది అందరికీ అర్థమవుతుంది. ఈ రాశి వారి మనసు చాలా మంచిది. ఈ kumbha rasi వారి గురించి చెప్పాం కదండి. 100కి 100% kumbha rasi వాళ్ళు ఇలానే ఉంటారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.